హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో ప్రజెంట్ ట్రెండీగా నడుస్తున్న శారీస్. సో రాఖీ కూడా వస్తుంది కాబట్టి సో ఎవరికైనా పెట్టే వాళ్ళు పెడతారు కదా, సో అలా పర్చేస్ చేయాలి అనుకున్న వాళ్ళైతే చేయొచ్చు. మంచి కలెక్షన్ ఉన్నాయి, అన్ని పేస్టల్ కలర్సే ఉన్నాయండి. సో ఫస్ట్ నేనైతే ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి మనకి పీచ్ కలర్ వస్తుందన్నమాట. కింద అంతా కూడా మనకి కట్ వర్క్ లేస్ కట్ వర్క్ వస్తుందన్నమాట. కింద అంతా కూడా ఇదో ఇట్లా కట్ వర్క్ అయితే వస్తుంది శారీ అంతా కూడా. ఓపెన్ చేస్తే మడతానే పోతున్నాయి. సో ఇది అండి, ఇది వచ్చేసరికి పళ్ళు కాడ అంత శారీకి అయితే కింద ఇట్లా కట్ వర్క్ అయితే వస్తుంది. శారీ అంతా చూస్తున్నారు కదా, బ్లౌజ్. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి గ్రాండ్గా ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ అదే కదా, శారీస్ ప్లెయిన్, బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ గ్రాండ్. ఏదో ఇలా ఇలా గ్రాండ్ పళ్ళు అయితే, సారీ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, అంతా మనకి సీక్వెన్సీ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. మంచి పీచ్ కలర్ అండి. ఇక్కడ కూడా మనకి అంతా బూటాస్ లాగా వచ్చాయన్నమాట. ఇదంతా కూడా మనకి బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా బూటాస్ టైప్లో వస్తుంది. కింద హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా బార్డర్ అయితే వస్తుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. సింగిల్ పీస్ కూడా సరే, ఎక్కడికైనా నేనైతే డెలివరీ అయితే చేస్తాను. సో మంచి పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. నేను ఒక్కొక్క కలర్ అయితే చూపిస్తాను, బట్ అన్నీ అయితే ఓపెన్ చేయలేను. ఒకసారి మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తా ఎలా ఉంటుంది అనేది అయితే ఒకసారి మీకు చూపిస్తా. ఇదో ఇలా ఉంటుందండి. ఈ కలర్ అయితే లేదు, ఇవన్నీ పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అయితే లేవన్నమాట. ఇలా ఉంటుందన్నమాట శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే. సో వన్ బై వన్ కలర్ అయితే చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఇదో మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి ఇట్లా వచ్చిందనమాట వర్క్ అంతా కూడా. ఫస్ట్ కలర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ బ్లూ, లైట్ బ్లూ అండి. ఇది వచ్చేసరికి లావెండర్ కలరు. ఇది వచ్చేసరికి మనకి లైట్ పింక్ అండి.
చూస్తున్నారు కదా, వీడియోలో ఎగ్జాక్ట్గా కనిపిస్తున్న కలర్ అండి. సో దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఉంది. కొంచెం ఇది ఆరెంజ్ షేడ్లో ఉంది, ఇది కొంచెం మనకి పింక్ షేడ్లో ఉందన్నమాట. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి, మొత్తం ఎల్లో అండి. చూస్తున్నారు కదా, లైట్ ఎల్లో అనమాట. అన్ని పేస్టల్ కలర్సే. అండ్ ఇది ఒక కలర్. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి అయితే నాకు సెండ్ చేయండి. టోటల్గా 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబులే. సో కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ 450 అండి. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా? Thank you, thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్.